నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
పిల్లల్లో piles సమస్య అనేది ఎందుకు వస్తుందంటారు అసలు? అంటే పెద్దవాళ్ళలో కొన్ని ఇష్యూస్ వల్ల, లేడీస్లో అయితే ఇప్పుడు డెలివరీస్ అయ్యే టైంలో కొంచెం దానివల్ల piles అనేవి వస్తుంటాయి కదా.
హ్మ్.
చిన్న పిల్లల్లో రావడానికి కారణాలు ఏంటి అసలు?
చిన్నపిల్లల్లో జనరల్‌గా piles రావడానికి కారణం కాన్స్టిపేషన్ అండి. ఆహ్, క్రానిక్ కాన్స్టిపేషన్ వాళ్ళు ఏంటంటే త్రీ టు ఫోర్ డేస్ వెళ్ళరు.
ఓకే.
ఒక్కొక్కసారి ఫిఫ్త్ డే, సిక్స్త్ డే వరకు కూడా వెళ్ళరు కొంతమంది. ఆ సిక్స్త్ డే నుంచి పేరెంట్స్ ఏంటంటే వాళ్ళని గట్టిగా కూర్చో, వెళ్ళు, ముక్కు అంటూ ఉంటారు వాళ్ళని.
ఓకే.
వాడు గట్టిగా వెళ్ళడానికి ప్రెషర్ పెడతా ఉంటాడు.
ఓకే.
అలా ప్రెషర్ పెట్టినప్పుడు కొన్ని కొన్ని మంత్స్‌లో ఏమవుతుందంటే జనరల్‌గా piles అన్నవి తయారవుతాయి చిన్న పిల్లల్లో కూడా.
ఓకే.
సో, ఆ piles తయారైనప్పుడు వాడికి ఆహ్, పెయిన్ రావడము, బాగా మోషన్ అయ్యేటప్పుడు, తర్వాత ఆ మోషన్ బయటకు వచ్చినప్పుడు అవి కొంచెం డ్యామేజ్ అయ్యి బ్లడ్ రావడము. ఆహ్, తర్వాత ఫిషర్స్ కూడా ఫామ్ అవుతాయి పిల్లలకి. కట్ అయిపోతుంటుంది యానస్ లోపల.
ఓకే.
కట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ బ్లడ్ వస్తుంది బయటికి. ఆ ఫిషర్ ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ మోషన్ బయటకు వచ్చేటప్పుడు చాలా విపరీతమైన మంట, నొప్పి ఉంటాయి. సో, ఈ పిల్లలు ఏంటంటే ఆపేసుకుంటారు యానస్ దగ్గరికి వచ్చేసప్పటికి మోషన్ని.
ఓకే.
అది ఇంకా కాన్స్టిపేషన్ కింద కన్వర్ట్ అవుతుంది. సిక్స్ డేస్, సెవెన్ డేస్ వరకు కూడా వెళ్ళరు పిల్లలు. సో, ఎప్పుడైతే ఆ సెవెంత్ డే, ఎయిత్ డే వెళ్ళడానికి ట్రై చేస్తారో ఈ piles problem అనేది కొంచెం మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఈవెన్ పిల్లల్లో కూడా మనం piles చూస్తాం అనుకోండి.
ఓకే. అంటే ఇది అంటే కాన్స్టిపేషన్ దీని వల్లేనా కారణం?
One of the main causes constipation అండి. ఇంకా మే- కొన్ని పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
జనరల్గా అవి చూడం మనం అవి. జనరల్గా జనరల్గా అయితే కాన్స్టిపేషన్ వల్లే piles వస్తాయి.
జనరల్ అయితే ఈ దీని వల్లే వస్తూ ఉంటుంది. ఓకే. ఇప్పుడు అది రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రోజు ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చూసుకోవాలండి. ఫైబర్ ఫుడ్ ఎక్కువగా పెట్టుకోవాలి.
ఓకే.
చిన్న పిల్లలకి ఇష్టమయ్యే ఫైబర్ ఫుడ్ పెట్టుకోవాలి. చిన్నపిల్లలకి ఇష్టమయ్యే ఫైబర్ ఫుడ్ అంటే మనం జనరల్గా ఫ్రూట్స్ ఒకటి బాగా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఆ, కొన్ని ఫ్రూట్స్ జ్యూసెస్ ఇవ్వడము, ఫ్రూట్స్ పెట్టుకోవడము, తర్వాత సున్నుండలు లాంటివి పెట్టుకోవడము, తర్వాత కొబ్బరి ఉండలు లాంటివి బెల్లం వేసి పెట్టడము.
ఓకే.
కొబ్బరి ఉండతోటి జనరల్గా మనకి ఫ్రీ మోషన్ అయిపోతుంది. దాంట్లో పెసరపప్పు వేసి పెట్టుకోవడము, పెసరపప్పు బెల్లం పెట్టుకోవడము, ఇలాంటివి పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఫ్రీ మోషన్ అయిపోతుంది.
ఓకే.
వాడు ఇష్టంగా తింటాడు. స్వీట్స్ రూపంలో పెడతాము, ఫ్రూట్స్ రూపంలో పెడతాము. అలా పెడితే ఫ్రీ మోషన్ అవుతుంది.
సో ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటే ఇట్లాంటి ప్రాబ్లమ్.
ఫైబర్ ఫుడ్ ఎక్కువ పెట్టాలి. ఇది రోజు కూడా పెట్టచ్చు ఇవి.
ఓకే. ఇప్పుడు వీటికి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి సార్?
జనరల్గా మనం కాన్స్టిపేషన్ని ఆపి రోజు టూ టు త్రీ మోషన్స్ రోజు వెళ్ళేటట్టు చేస్తే piles అన్నవి మెల్లమెల్లగా తగ్గిపోతాయండి చిన్నపిల్లల్లో.
ఓకే. అంటే కొంతమంది ఏంటి piles వస్తే సర్జరీస్ చేయాలి అని అంటూ ఉంటారు కదా, అది ఏ స్టేజ్ లో ఉన్నప్పుడు మనం సర్జరీకి వెళ్ళొచ్చు?
ఉమ్, ఉమ్. అంటే కొంచెం పెద్దవాళ్ళల్లో అనుకోండి, పెద్ద piles వచ్చేసి పెయిన్ వస్తుంటుంది. ఇంకా వాడికి విపరీతమైన పెయిన్ వచ్చేయడం, ఇంకా తట్టుకోలేడు వాడు. ఆ piles అన్నవి కూడా కొంచెం అవి ట్విస్ట్ అవ్వడము, లేకపోతే దాంట్లో బ్లడ్ ఆగి సప్లై ఆగిపోవడము, అప్పుడు దాంట్లో థ్రాంబోసిస్ అంటాం దాన్ని, విపరీతమైన పెయిన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అవి ఎప్పుడైతే బ్లడ్ సప్లై ఆగిపోతుందో అది వెనకాలకు కూడా మిగతా ఇంటెస్టైన్స్ కూడా పాడు చేసే అవకాశం ఉంటుంది. So అలాంటప్పుడు సర్జరీస్కి వెళ్ళాలి.
okay.
లేకపోతే రిపీటెడ్ బ్లీడింగ్, చాలా ఎక్కువగా బ్లీడింగ్ అయిపోయి వాడికి అనీమియా వచ్చేసి అంత బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, అప్పుడు సర్జరీకి వెళ్ళాలి.
Hmm.
అంతేగాని ఇన్ జనరల్ మనం సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం కుదరదు, అవసరం లేదు కూడా పిల్లలు.
లేదు. ఓకే. ఇప్పుడు piles అనేవి రివర్సిబుల్ ఏనా? లేదు అని అంటే మనం ఫుడ్ కంట్రోల్ చేసుకున్న అప్పుడు మాత్రమే ఇవి కంట్రోల్లో ఉండి, ఆ, కొంచెం కారం తినడం కానీ అట్లాంటి స్పైసీ ఫుడ్స్ ఏదైనా తిన్నప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుంటుందా?
కాన్స్టిపేషన్ అవాయిడ్ చేసుకుంటే అండి, రోజుకి టూ టు త్రీ మోషన్స్ వెళ్ళేటట్టు ఫ్రీగా చూసుకుంటే జనరల్గా piles రివర్స్ చేయొచ్చండి.
హ్మ్. ఓకే.
piles మళ్ళీ రాకుండా కూడా చేసుకోవచ్చు.
ఉమ్,
సో ఇది చా- కాబట్టి జనరల్గా ఫైబర్ ఫుడ్ ఇట్లాంటి ఫుడ్ పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ రోజు రెండు సార్లు మోషన్ ఫ్రీగా వెళ్ళేటట్టు చూసుకోవాలి.
ఉమ్, ఓకే.
చూసుకుంటే ఇన్ జనరల్ ఎలాంటి జనరల్గా ఒక మరీ గ్రేడ్ ఫోర్ లెవెల్ piles అంటే చాలా సివియారిటీ ఉన్న piles మనం చెప్పలేం, కానీ బేసిక్ piles మటుకు మనం రివర్స్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే సార్, అంటే ఆ, పిల్లల్లో piles అనే దాని గురించి మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.